కౌశలం సర్వేకి సంబంధించి ఎవరైతే మాక్ టెస్ట్ ఏదైతే ముప్పై క్వశ్చన్స్ అడిగారో వాటి రిలేటెడ్ అయితే అన్ని సబ్జెక్ట్స్ మీద రేపు ఎగ్జామ్కి రాకపోయే అన్ని క్వశ్చన్స్ తీసుకొని నేనైతే పెడుతున్నానండి. ఈ క్వశ్చన్స్ వీటిని బేస్ చేసుకొని మీరు ఇంకా ఓన్గా క్వశ్చన్స్ ఫామ్ చేసుకుని వీటిల్నే ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఇదైతే బ్లడ్ రిలేషన్ సంబంధించండి topic. She is the daughter of my grandfather only son, pointing to a woman. Ravi said who is the woman to Ravi. ఇవైతే వీటి రిలేటెడ్ అయితే నేను ఆల్రెడీ క్వశ్చన్స్ పెట్టాను, అయినా సరే మీకు ఇస్తున్న బ్లడ్ రిలేషన్లో మీకైతే క్వశ్చన్ అయితే ఇలాగ అడుగుతారండి. దానికి ఎక్స్ప్లెనేషన్ వచ్చేసరికి ఇలాగుంటుంది. ఆన్సర్ సిస్టర్ అండి. గ్రాండ్ ఫాదర్స్ ఓన్లీ సన్ ఎవరు? రవీస్ ఫాదర్, అక్కడ క్వశ్చన్లో చెప్పారు కదా. డాటర్స్ ఆఫ్ his father అంటే his sister అనమాట. ఏమని అడుగుతున్నారు తెలుగులో చెప్తాను చూడండి. She is daughter of my grandfather's, ఈమె డాటర్ ఎవరికంటే my grand father, మా తాతగారి యొక్క ఓన్లీ సన్, మా తాతగారి యొక్క కొడుక్కి ఆవిడ ఓన్లీ సన్, ఒకే ఒక్క డాటర్ అనమాట అని చెప్పి ఆ డాటర్ని చూపించి ఒక అతను రవి అనే అతను చెప్తున్నాడు అనమాట. అందువల్ల అతను ఏం ఆమె ఏమైద్ది రవికి అని అంటే తనెవరు ఇంతకీ ఆ రవి అనేవాడు మా తాతగారి అని చెప్పి చెప్తున్నాడంటే తాతగారు అంటే అక్కనే కదా అయ్యిద్ది, అక్క చెల్లో అయ్యిద్ది. కాబట్టి రవి అను ఆ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరైతే బ్రదర్ అండ్ సిస్టర్స్ రిలేషన్ అండి. మనకు అడిగింది ఉమెన్కి రవికి ఏమైద్ది ఉమెన్ అని అడిగారు కాబట్టి సిస్టర్. అదే ఆ ఉమెన్కి రవి ఏమవుతాడు అని అంటే బ్రదర్ అవుతారని అది ఆన్సర్. కాబట్టి ఇలాగ క్వశ్చన్ అయితే ఇస్తారండి. గ్యారంటీ క్వశ్చన్ అయితే బ్లడ్ రిలేషన్లో ఉంటుంది. ఇలా ఈ క్వశ్చన్కి అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇలాగ మీరు ఫస్ట్ మీకు అర్థం కాకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇలా రఫ్ పేపర్స్ ఇస్తారు, అందులో రాసుకోండి. ఆ క్వశ్చన్ విభాగాలుగా చేసుకొని రాసుకోండి. There are five members in a family అని చెప్పి ఏబిసిడిఎఫ్ అని చెప్పి ఇచ్చాను. ఫైవ్ మెంబర్స్ని ఏబిసిడి అని చెప్పి A is the father of B, C is the brother of B, D is the daughter of A, E is the mother of B. How is B related to A? ఎప్పుడైనా సరే ఈ బ్లడ్ రిలేషన్స్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టూ అని చెప్పి ఇప్పుడు క్వశ్చన్లో ఏమడిగారు, how is B related to A అంటే దీని అర్థం టూ పక్కన ఎవరైతే ఎండింగ్లో ఉన్నారో, టూ పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి క్వశ్చన్ అడుగుతున్నట్టు అనమాట. ఇప్పుడు B related to A, to A అంటే ఏకి, టూ అంటే కీ అనమాట. ఏకి బి ఏమవుతాడు అని క్వశ్చన్ అండి. మీకు అర్థమవుతుంది కదా. ఎవరైనా తెలుగు రాని వాళ్ళు, ఇంగ్లీష్ రాని వాళ్ళు ఉంటే మీకు అర్థం అవ్వాలని ఇలా చెప్తాను. ఎందుకంటే నేను స్టార్టింగ్ ఇవి నేర్చుకునేటప్పుడు అలాగే కన్ఫ్యూజ్ అయ్యి బి రిలేటెడ్ టు ఏ అంటే బీకి ఏ ఏమవుతాడు అని చెప్పి అనుకున్నాను నేను. అలా కాదు అనుకోవాల్సింది, టూ పక్కన ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్కి ఆ పర్సన్ని అడుగుతున్నారనమాట, ఈ బి అనే అతను ఏకి ఏమవుతాడు అని చెప్పి. అర్థమైంది కదా. ఇలా అయితే డయాగ్రామ్ అయితే డ్రా చేసుకోవాలండి, ఏమేమి అవుతాడు అని చెప్పి. దీనికి సంబంధించి పూర్తిగా అయితే నేను ఎక్స్ప్లెనేషన్తో సహా ఎలా చేయాలి ఏంటి అని చెప్పి మీకైతే రాసి చూపించాను వీడియోస్.
ప్లేలిస్ట్లో ఉన్నాయి, మన ఛానల్లో చూడండి. ఈ క్వశ్చన్కి అయితే ఆన్సర్ అయితే ఇలా చేయాలండి. ఫస్ట్ మీకు రిలేషన్ అర్థం కాకపోతే first A is the father of B అన్నాడు కాబట్టి ఏ తీసుకున్నాను, తర్వాత బి తీసుకున్నాను. ఫాదర్ అన్నారు కాబట్టి ప్లస్ తీసుకున్నాను, మదర్ అంటే కనుక మైనస్ తీసుకుంటారు. అలా ప్లస్ అండ్ మైనస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట మీకు. తర్వాత C is the brother of B అంటే బికి సి అనేది బ్రదర్ అన్నారు. అప్పుడు బి అనేవాళ్ళు సిస్టరా బ్రదరా అనేది మనకు చెప్పలేదు కాబట్టి అక్కడ మనం ఏ గుర్తు తీసుకోలేదు చూడండి. బి రిలేటెడ్ టు సికి బ్రదర్ అనమాట. D is the daughter of A, ఏకి డి డాటర్ అంటే బికి సికి ఇద్దరికి సిస్టరే అయ్యిద్ది కదా, అందువల్ల మైనస్, సిస్టర్ కాబట్టి ఉమెన్ కాబట్టి ఫీమేల్ కాబట్టి మైనస్ చేశాను. దీని ఆన్సర్ వచ్చేసరికి ఏంటంటే కాంట్ బి డిటర్మైండ్ అనమాట. ఎందుకనంటే బి రిలేటెడ్ టు ఏ అంటే ఏకి బి ఏమవుతాడు, ఇక్కడ మనకు సింబల్ ఏమి చెప్పలా, బ్రదరా సిస్టరా, బి బికి జెండర్ అనేది క్వశ్చన్లో చెప్పలేదు కాబట్టి మనం కాంట్ బి డిటర్మైండ్ అనేది ఆన్సర్ అయితే తీసుకోవాలండి. అర్థమైంది కదా. నెక్స్ట్ వచ్చేసరికి డైరెక్షన్స్లో క్వశ్చన్ అండి. ఇది డైరెక్షన్కి సంబంధించి ఇలా ఇస్తారు. తీసుకొని Bobby walks five kilometres north, then three kilometres east, then two kilometres south, then one kilometres west. అయితే where is the starting point from he అని చెప్పి అడిగారు. డిస్టెన్స్ అనే డిస్టెన్స్ డైరెక్షన్ రెండు అయితే దీనికి చెప్పాలండి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసరికి డిస్టెన్స్ డైరెక్షన్ రెండు చెప్పాలి. దాని డయాగ్రామ్ ఎలా డ్రా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా అయితే డయాగ్రామ్ డ్రా చేయాలండి. డిస్టెన్స్ అనేది ఇది కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. నేను క్లియర్గా మీకు బొమ్మ వేసి చూపించకపోవడానికి నేను ఒక చేతితో ఫోన్ పట్టుకొని మీకు చూపిస్తాను అనమాట. నేను ఆన్సర్స్ చేసేసినవి ఉన్నాయి. వీటి ఎలా చేయాలి ఏంటో కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎలా డయాగ్రామ్ ఎలా గీయాలి, సౌత్ అంటే ఎటు తీసుకోవాలి, నార్త్ ఎలా తీసుకోవాలో నేనైతే చెప్తున్నాను. అవన్నీ వీడియోలో చెప్పాను ఆల్రెడీ, ఒకసారి అవి చూడండి అండి వీడియోస్. ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేనైతే మీకు లింక్ లింక్ ఇస్తాను డౌట్ ఉన్న వాళ్ళకి. నేను క్వశ్చన్సే ఇద్దాం అనుకున్నాను, కాకపోతే కొంచెం క్లియర్గా మీకు అర్థం కావాలి కాబట్టి ఎక్స్ప్లెనేషన్తో సహా చెప్తున్నాను. ఇలా అయితే తీసుకుంటే ఈజీగా ఉంటుంది. నార్త్ సౌత్ ఈస్ట్ అని చెప్పి ఇలా బొమ్మ వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తుంది చూడండి, నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ అని. అలా వేసుకుంటే మీకు క్లియర్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదేంటంటే ర్యాంకింగ్కి సంబంధించండి. ఒక క్లాస్లో ముప్పై మంది స్టూడెంట్స్ ఉన్నారు. అయితే పి ర్యాంక్ అనేది ఎయిత్ ఎయిత్ ఫ్రమ్ టాప్ అంట, పైనుంచి ఎనిమిదో ర్యాంకు పి అనే అతను. క్యూ అనే ర్యాంకు ఫిఫ్టీన్త్ ఫ్రమ్ బాటమ్ అంటే కింద నుంచి పదిహేనో ర్యాంక్ అంట. ఇలా అయితే డ్రా చేసుకోవాలంటే పైనుంచి పి ఎన్నో ర్యాంకో తీసుకోవాలి, కింద నుంచి క్యూ ఎన్నో ర్యాంకో తీసుకుంటే టాప్ నుంచి ఎయిత్, క్యూ అనేవాళ్ళేమో కింద నుంచి ఫిఫ్టీన్త్. మనల్ని bottom to top, top to bottom అని రిలేటెడ్ క్వశ్చన్స్ అడగొచ్చు. వాళ్ళు మా ప్లస్ చేయమని అడుగుతున్నారా మైనస్ చేయమని అడుగుతున్నారా అంటే వారిద్దరి మధ్య అడిగారు అనుకోండి మనం మైనస్ చేయాలి. వాళ్ళిద్దరి మధ్య కాకుండా టాప్ కానీ బాటమ్ కానీ అడిగితే ప్లస్ చేయాలన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ర్యాంకింగ్లో ఏదన్నా ఒక నెంబర్ ఇచ్చి పీకి సంబంధించి అడిగినా అక్కడ క్యూకి సంబంధించి అదే పర్సన్స్ పేర్లు ఏదైనా ఉండొచ్చు, అక్కడ ఏ పర్సన్ గురించి అడుగుతున్నారో ఆ పర్సన్కి ప్లస్ వన్ కానీ మైనస్ వన్ కానీ యాడ్ చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. మీరు బొమ్మ కూడా వేయాల్సిన అవసరం లేదు. క్వశ్చన్ ఏదైతే అడుగుతున్నారో ఆ క్వశ్చన్లో లాస్ట్లో ఏ క్వశ్చన్ ఎవరి గురించి అడుగుతున్నారో ఆ పర్సన్ చూడండి. ఆ పర్సన్కి ప్లస్ వన్, ఆ పర్సన్ ఎన్నో ప్లేస్లో ఉన్నాడో చూడండి. ఆ పర్సన్కి ప్లస్ వన్ కానీ మైనస్ వన్ కానీ యాడ్ చేస్తే ఆప్షన్లో ఉన్న ఆన్సర్ వచ్చేస్తుంది. ఇది షార్ట్ కట్ అండి. ఇక్కడ వచ్చేసరికి నెక్స్ట్ నెంబర్ సిరీస్ అండి. టూ ఫోర్ ఎయిట్ సిక్స్టీన్ అని ఇచ్చాను కదా. థర్టీ టూ అనేది ఎలాగంటే టూ ఇంటూ టూ ఎంత ఫోర్, ఫోర్ ఇంటూ టూ ఎంత eight, eight into two sixteen, sixteen into two thirty two. Explanation కూడా రాసాను చూడండి, two into two four into two అని చెప్పి. నేను ఇలా పేపర్ మీద రాసి మీకు చూపిస్తున్నాను, ఎందుకనంటే నాకు బోర్డు కానీ అవి అవైలబుల్గా లేవండి, పేపర్ మీద నేను అందించగలను అందుకని చెప్పి. ఇదైతే ఎలాగో ఈ ఈ మోడల్లో కూడా నెక్స్ట్ సిరీస్ ఏంటి అని చెప్పి అడుగుతారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్క్వేర్స్ క్యూబ్స్ ఎక్కువగా అడుగుతారు. దీనిలో షార్ట్ కట్ వచ్చేసరికి ఏంటంటే ఎప్పుడైనా సరే ఇలా నెంబర్స్ ఇచ్చినప్పుడు ఫస్ట్ డిఫరెన్స్ చూడండి. టూకి ఫోర్కి డిఫరెన్స్ ఎంత టూ, ఫోర్కి ఎయిట్కి ఫోర్, అంటే ఎయిట్కి సిక్స్టీన్కి ఎయిట్, అంటే టూ ఫోర్ ఎయిట్ అలా డబుల్ అవుతుంది. నెక్స్ట్ ఎంత డబుల్ అవ్వాలి సిక్స్టీన్ అనమాట. Sixteen plus sixteen thirty two ఇలా కూడా వస్తుంది చూసారా. ఇలా డిఫరెన్స్ ఫస్ట్ చూడండి, తర్వాత ఇంటూ చేయండి. ఒకదానికి ఒకటి ఇంటూ చేస్తే ఎంత గ్యాప్ వస్తుందో చూడండి. దాన్ని ప్లస్ వన్ కానీ మైనస్ వన్ కానీ చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. ఇది షార్ట్ కట్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఒక చిన్న పజిల్ ఇస్తారండి. ఇలా సిక్స్ సిక్స్ ఫ్రెండ్స్ ఉన్నారంట. సిక్స్ ఫ్రెండ్స్ కూడా డిఫరెంట్ మంత్స్లో ఉన్నారు. వాళ్ళని ఆ మంత్స్లో కూర్చోబెట్టాలి. ఆ పజిల్ అయితే ఈవెన్ నెంబర్స్ అని ఆడ్ నెంబర్స్ అని ఇస్తారు. జనవరి టు నేనైతే సెప్టెంబరు జనవరి టు సెప్టెంబర్ వరకు తీసుకున్నాను. అయితే వాళ్ళనైతే ఇలా టూ పాసిబిలిటీస్ వేసి మనమైతే ఆన్సర్ చేయాలండి పజిల్. మీకు క్లియర్గా కావాలంటే నేను ఆల్రెడీ మీ ముందే చేసి కొన్ని పెట్టాను, ప్లేలిస్ట్లో ఉన్నాయి చూడండి. క్యాట్, కిటెన్, డాగ్ ఈ మూడిట్లో ఏంటి అంటే క్యాట్, క్యాట్ని చిన్న పిల్లప్పుడు కిటెన్ అంటారు, అంటే చిన్న స్మాల్ క్యాట్స్ని. డాగ్స్ని చిన్న క్యా చిన్నగా ఉన్నప్పుడు ఏమంటారు పప్పీస్ అంటారు. ఇలా మనం అంటే ఎనలాగి అంటారండి దీన్ని. మనం ఆన్సర్ అనేది పప్పీ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఇది కూడా రీజనింగ్కి సంబంధించండి. ఏబిసిడిఈఎఫ్ ఇవి ఎలా ఉన్నాయో దీని నెక్స్ట్ సిరీస్ ఏంటో మనం కనుక్కోవాలి. ఆల్టర్నేటివ్గా తీసుకున్నాను, ఆల్టర్నేటివ్ తీసుకుంటే ఆన్సర్ వచ్చేస్తుంది A C E B D F. In nineteen fifty six to nineteen sixty three which type of computers used? ఇది కంప్యూటర్ సబ్జెక్టుకి సంబంధించండి. ఆన్సర్ వచ్చేసరికి బి ట్రాన్సిస్టర్స్ అండి. మనం ఫస్ట్లో అంటే కంప్యూటర్స్ రాక ముందర ట్రాన్సిస్టర్స్ అని చెప్పి ఆ టైప్ ఆఫ్ కంప్యూటర్స్ అయితే మనం యూజ్ చేసేవాళ్ళం అండి. ఇయర్ వచ్చేసరికి nineteen fifty six to nineteen sixty three.
What is the shortcut key for copy? Copy చేయడానికి షార్ట్కట్ కీ ఏంటంటే control plus C. What is the shortcut key for select all? Control plus A. Computer related ఇలా షార్ట్ కట్స్ అంటే షార్ట్ కట్స్ రిలేటెడ్ అంటే హెల్ప్ మెనూ గురించి కానీ ఫంక్షనల్ కీస్ గురించి అడుగుతారండి. చాలా సింపుల్గానే ఉంటుంది, కంగారు పడొద్దు. You stay calm during stressful situations. ఇది సైకోమెట్రిక్ సంబంధించండి. ఒత్తిడి పరిస్థితుల్లో మీరు ప్రశాంతంగా ఉంటారా అని చెప్పి అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే ఇలా ఇస్తారండి, yes, always, mostly, sometimes, rarely అని. మీరైతే వీటికి ఆన్సర్ చేయాలి. నేను మీకు చెప్పాను కదా, సైకోమెట్రిక్ సంబంధించి ఎటువంటి క్వశ్చన్ అడిగినా ఎక్కువ మ్యాక్సిమం ఎస్ అనే చెప్పే ఉంటాయి. కాబట్టి మీరు క్వశ్చన్ చూసి పాజిటివ్గా ఎవరైనా ఏదైనా అడిగారు, ప్రశాంతంగా ఉంటారా, ఓర్పుగా ఉంటారా అని అడిగితే ఎ- ఎప్పుడైనా సరే ఉంటాము అని చెప్పే ఎస్ అనే చెప్పాలండి. మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చెప్తాను చూడండి. You finish task on time. పనులు సమయానికి పూర్తి చేస్తారు. ఇది కూడా సైకోమెట్రిక్ సంబంధించండి. Always, often, sometimes, never అంటే ఆల్వేస్ అని. ఎప్పుడైనా సరే వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారమే మనం ప్రాజెక్ట్ అనేది పూర్తి చేసి ఇస్తామని చెప్పి చెప్పాలి. ఇవి రెండు సైకోమెట్రిక్ సంబంధించండి. You maintain discipline in work. పనిలో క్రమబద్ధత పాటిస్తారా? ఇది కూడా సైకోమెట్రిక్ సంబంధించండి. ఎస్, ఆల్వేస్ పాటిస్తానని చెప్పాలి. ఇలా అయితే అర్థమెటిక్ అంటే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో ఇలా సింపుల్గా అయితే ఇస్తారండి. న్యూమరికల్ ఎబిలిటీ అంటారు. Forty eight into twenty seven divided by nine ఇలా చేసైనా చెప్పొచ్చు. షార్ట్ కట్స్ వచ్చేసరికి ఇందులో త్రీ మల్టిపుల్ అండి. ఇవన్నీ త్రీ మల్టిపుల్. ఆన్సర్లో ఒక్కటే త్రీ మల్టిపుల్ ఉంటుంది. కాబట్టి ఆన్సర్ త్రీ మల్టిపుల్ ఏంటో చూసుకొని, అంటే మూడో ఎక్కువ ఏముందో ఆప్షన్స్లో చూసుకొని అది క్లిక్ చేసేయండి, టైం సేవ్ అయిపోద్ది. ఇలా అయితే ఒక టేబుల్ ఇస్తారండి లెక్కల సబ్జెక్ట్లో. ఇలా అయితే ఇస్తారు. ఈ టేబుల్ని చూసి ఒక టూ క్వశ్చన్స్ కానీ త్రీ క్వశ్చన్స్ కానీ మనల్ని అడుగుతారు. ఇందులో మనం అవి ఏ మంత్కి అడుగుతున్నారు, ఏ పర్సన్ అడుగుతున్నారు అని చెప్పి చూసుకొని యాడ్ చేసుకోవడమే. దీనిలో వచ్చేసరికి ఏంటంటే అయితే యాడ్ చేయడం, లేకపోతే మైనస్ చేయడం, లేదంటే పర్సంటేజ్ కనుక్కోవడం, ఇంక్రీజ్ are decrease. ఈ ఇంక్రీజ్ డిక్రీజ్కి సంబంధించిన ఫార్ములాస్తో సహా మీకు అయితే పెట్టారండి వీడియోస్ ప్రీవియస్గా, అవి ఒకసారి చెక్ చేయండి. ఇదైతే ఇలా టేబుల్ కూడా ఇస్తారు. ఇవి ఎలా చేయాలో నేను ఆల్రెడీ చెప్పాను. చాలా ఈజీగా ఉంటుందండి యాడ్ చేయడం, మైనస్ చేయడం, ఇవి చాలా ఈజీగా ఉంటుంది. సింపుల్ టేబుల్ ఇస్తారనమాట. A invest ten ten thousand, B invest twenty thousand in business, find profit ratio. ఇది వచ్చేసరికి బిజినెస్ పార్ట్నర్షిప్కి సంబంధించండి. ఏ ఎంత ఎంత చేశారు, బి ఎంత పెట్టారు, వాళ్ళ క్యాపిటల్ రే ఏసీ వాటి రేషియోకి టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అంటే ఈక్వల్ సున్నాలు కొట్టేస్తే రేషియో అనేది వచ్చేస్తుందండి. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా చేసేయచ్చు. A man mixtures of forty li forty litres of juice and milk contains ten litres of milk. What is the ratio of milk to water? ఇక్కడ వచ్చేసరికి మిక్చర్స్ అండ్ అలిగేషన్ అంటారండి. సబ్జెక్ట్ నేమ్ వచ్చేసరికి టాపిక్ నేము.
ఇది వచ్చేసరికి ఏంటంటే ఫార్టీ టెన్ అని చెప్పి తీసుకొని జ్యూస్ మిల్క్ సపరేట్గా రాసుకున్నాను. ఆన్సర్ ఎలా చేయాలంటే మనకి రేషియోలో ఆల్రెడీ టెన్ అనేది వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఫార్టీ మైనస్ టెన్ చేస్తే థర్టీ వచ్చేస్తుంది. థర్టీ అనేది ప్యూర్ జ్యూస్ అనమాట. వాళ్ళు అడిగింది ఏంటి మనకి వాటర్ రేషియోకి మిల్క్కి అని స్టార్టింగ్ ఇనీషియల్గా ఎంత ఉందో దాన్ని బట్టి మనమైతే ఇలా అయితే వేసి థర్టీ is to ten అని చెప్పి వేసి రేషియో అయితే ఇలా జ్యూస్ టు మిల్క్ అనేది ఫైండ్ అవుట్ చేసి క్యాలిక్యులేట్ చేయాలండి. A can A can complete piece of work in ten days. So in one day A will one by ten and B can complete same piece of work in fifteen days. One day B do one fifty one one by fifteenth. What is A plus B together? One day work అంటే టోటల్ వర్క్ అండి. ఇలా అయితే మనం ఎల్సిఎం తీసుకొని ten one by ten plus one by fifteen అనేసి టెన్కి ఫిఫ్టీన్కి ఎల్సిఎం వచ్చేసరికి థర్టీ అండి. అంటే కామన్గా పోయేదనమాట. టెన్లోనూ థర్టీ పోయిద్ది, ఫిఫ్టీన్లోనూ పోయిద్ది. ఎల్సిఎం ఎప్పుడైనా సరే పెద్ద నెంబరు టెన్ ఫిఫ్టీన్ రెండిట్లో ఫిఫ్టీన్ అనేది పెద్దది కదా, ఫిఫ్టీన్ బట్టి ఎల్సిఎం తీసుకోవాలి. ఫిఫ్టీన్ ఎక్కువలో ఏది పోతుందో అది ఖచ్చితంగా టెన్ ఎక్కువలో పోయేటట్టుగా చూసుకొని ఎల్సిఎం తీసుకోవాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఈ క్వశ్చన్లు అయితే ఇస్తారు గ్యారంటీగా. A car travels two forty kilometres in eight hours, find its speed. Speed కనుక్కోమన్నారు. Speed అంటే డిస్టెన్స్ బై టైము. వీటి ఫార్ములాస్ ఉంటాయండి, అవి చూపిస్తాను ఒకసారి. ఈ ఫార్ములాస్ బాగా గుర్తుపెట్టుకోండి. టైం అండ్ డిస్టెన్స్ టాపిక్లో ఇవి మెయిన్. ఇవి గుర్తుపెట్టుకుంటే మీరు ఏ క్వశ్చన్ వచ్చినా ఈజీగా చేయగలుగుతారు. Speed is equal distance by time, time is equal distance by speed, distance is equal to speed into time. ఇవి గుర్తుపెట్టుకుంటే ఏ క్వశ్చన్ ఇచ్చినా మీరు ఈజీగా చేయగలుగుతారనమాట. Find average of twelve, eighteen, twenty five, fifteen and twenty. వీటన్ వీటన్నిటిని ప్లస్ ప్లస్ చేసుకుని ఫస్ట్ అవి ఎన్ని ఉన్నాయో డివైడెడ్ బై చేస్తే ఆన్సర్ అనేది వచ్చేస్తుందండి. యావరేజ్ ఎంత అనేది వచ్చేస్తుంది. ఫార్ములా వచ్చేసరికి total items by number of items అనమాట. టోటల్ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో వాటన్నిటిని ప్లస్ చేసి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అవన్నీ ఎన్ని ఉన్నాయి, twelve, eighteen, twenty five, fifteen, twenty అంటే మొత్తం ఫైవ్ ఉన్నాయి. వాటన్నిటిని యాడ్ చేసి బై ఫైవ్ చేస్తే ఆన్సర్ అనేది వచ్చేస్తుంది, యావరేజ్ వచ్చేస్తుందండి. B invest ten thousand at at a rate of five percent per annum. How much interest will he earn in three years? Simple interest formula P T R by hundred అండి. అది ఫార్ములా వచ్చేస్తే ఆటోమేటిక్గా దా ఫార్ములా ప్రకారం ఇవన్నీ సబ్స్టిట్యూట్ చేయడమే. ఆ ఫార్ములాలో పి అంటే ఎంత, టీ అంటే ఎంత, ఆర్ అంటే ఎంత అవన్నీ వేసుకొని చివరికి సింపుల్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఆన్సరు. ఈ క్వశ్చన్ రాసుకొని మీరు ఒకసారి ఇలాగే ఈ క్వశ్చన్ బేస్డ్ చేసుకోండి అండి. ఓన్గా మీరు మీకు మీరే ఓన్గా కొన్ని నెంబర్స్ తీసుకొని చేసుకోవచ్చు. రేషియో అండ్ ప్రపోర్షన్కి సంబంధించండి. ఇది వచ్చేసరికి టూ నెంబర్స్కి ratio three is to five అంట. అయితే వాళ్ళ వాళ్ళ సమ్ వచ్చేసరికి సిక్స్టీ ఫోర్ అంట. ఆ నెంబర్స్ ఏంటి అని అడుగుతున్నారు. టూ నెంబర్స్ అంటే ఏ అండ్ బి అని నేను తీసుకున్నాను. ఏ త్రీ త్రీ అని బి ఫైవ్ అయితే ఎక్స్ అనేది తీసుకున్నాను. ఇక్కడ three x is equal is to five x అని. సమ్ ఏంటి ఎయిట్ ఎక్స్. అక్కడ ఇచ్చిన రేషియో ప్రకారం సమ్ ఎంత, if their sum ఈ సిక్స్టీ ఫోర్ అన్నాడు కదా, అంటే ఎయిట్ ఎక్స్ అనేది సిక్స్టీ ఫోర్కి ఈక్వల్ అనమాట.
కాబట్టి sixty four by eight x చేస్తే వన్ ఎక్స్ అనేది వాల్యూ వచ్చేస్తుంది. ఎక్స్ వాల్యూ వచ్చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఏం అడిగారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేస్తుంది. అంటే ఏకి సంబంధించి వచ్చేస్తుంది. ఏ ఆ వచ్చిన ఎక్స్ వాల్యూని ఇంటూ త్రీ ఇంటూ ఫైవ్ చేస్తే ఏకి సంబంధించి వచ్చేస్తుంది, బీకి సంబంధించి వచ్చేస్తుంది. వా వాళ్ళిద్దరిని కలిపి యాడ్ చేసి యాడ్ చేసి అడిగారు అనుకోండి, ట్వంటీ ఫోర్ ప్లస్ ఫార్టీ చేయాలి. రేషియో అడిగారు కాబట్టి ట్వంటీ ఫోర్ కామా ఫార్టీ అని వదిలేశాను నేను. If man rows eighteen kilometers downstream in three hours and returns the same distance in six hours, what's what is speed in still water? Boats and streams అంటారండి టాపిక్ నేమ్ వచ్చేసరికి. ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి, దాని ప్రకారం మీరు చేసేయచ్చు. బోట్ అంటే బీఆర్ఎం అన్గా తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఏ ఏం పే ఏ ఏదైనా తీసుకోవచ్చు. బోట్ అంటే బి, స్ట్రీమ్ ఎస్, స్ట్రీమ్ అంటే ఎస్. ఈ బిఎస్ గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా చేసేస్తారు. నేను ఎం అని తీసుకోవడం అలవాటు అండి, అందుకని బీఆర్ఎం అని రాసాను చూడండి. డౌన్ స్ట్రీమ్ స్పీడ్ అంటే B plus S or M plus S. Up stream అంటే M minus S or B minus S. ఆ రెండిట్లో ఏదైనా మీరు నెం తీసుకోవచ్చు ఆల్ఫాబెట్స్ అనేవి. Speed is equal distance by time. ఇది ఫార్ములాస్ గుర్తుపెట్టుకుంటే ఈ క్వశ్చన్కి మీరు ఈజీగా ఆన్సర్ అనేది చేయగలుగుతారు. నేను ఎలా చేశానో ఒకసారి చూడండి. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని తెలు మీకు క్లియర్గా అర్థం అవ్వాలని తెలుగులో కూడా రాశానండి. నెక్స్ట్ కమ్యూనికేషన్కి సంబంధించి how confident are you when speaking in front of others? ఇతరుల ముందు మాట్లాడేటప్పుడు మీకు ఎంత కాన్ఫిడెన్స్ కలిగి ఉంటారు? ఇవి క్వశ్చన్లు క్వశ్చన్ లాగా కాదండి, ఇదైతే మనల్ని క్వశ్చన్ లాగా అడుగుతారు వాళ్ళు. ఓవరాల్గా మనం చెప్పాలి, ఇంగ్లీష్లో ఆన్సర్స్ అనేవి మనం చెప్పాలన్నమాట. అంటే ఇది ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుందండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏమో ఎగ్జామ్ ఉంటుంది, ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో ఓవరాల్గా మనం మాట్లాడే మాట్లాడాలండి, ఇంటర్వ్యూ లాగా అనమాట. ఇంగ్లీష్ స్కిల్స్ ఎలా ఉన్నాయో చెక్ చేయడం కోసం అని చెప్పి ఇలా అడుగుతారు. మనం వెరీ కాన్ఫిడెంట్ అని అలా చెప్పాలన్నమాట ఆన్సర్స్ అనేవి. కమ్యూనికేషన్కి సంబంధించి ఇలా క్వశ్చన్స్ అయితే అడగొచ్చు. ఇంకొకటి, do you interrupt others while they are talking? ఎవరైనా ఎదురు ఇతరులు మాట్లాడేటప్పుడు మీరు మధ్యలో ఇన్వాల్వ్ అవుతారా అని చెప్పి అడుగుతున్నారు. లేదు, ఇన్వాల్వ్ అవ్వని చెప్పి చెప్పాలి. ఇవి కమ్యూనికేషన్కి సంబంధించి, అంటే టూ పర్సన్స్ మా మధ్య కాన్వర్జేషన్ అనమాట. ఆ కమ్యూనికేషన్ ఎంత బాగా కమ్యూనికేట్ అయితే అన్ని స్కిల్స్ ఉన్నట్టు అనమాట. అది చాలా ఉపయోగపడిద్ది కదా జాబ్స్లో కూడాను. ఏవైతే ఇంగ్లీష్కి సంబంధించి ఉన్నాయో అవైతే కొన్ని క్వశ్చన్స్ కాకుండా మీకు ఇంగ్లీష్లో క్వశ్చన్స్ చెప్పినా అర్థం అవ్వదని నేను కొన్ని షార్ట్ కట్స్ తీసుకొని అయితే మీకు చెప్తున్నానండి. ఇవి ఆల్రెడీ ఫుల్గా షార్ట్ కట్స్ సంబంధించి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మొత్తం నేను ఫుల్ వీడియో అయితే చేశాను. అది కాకుండా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కొన్ని ప్రిపోజిషన్స్కి సంబంధించి టెన్సెస్కి సంబంధించి ఎలా అడుగుతారని చెప్పి ఇంగ్లీష్కి సంబంధించి at, in, on, between, among వీటి రిలేటెడ్లో ఒక క్వశ్చన్ అయితే వస్తుందండి. మూడు ఐదింటికి సంబంధించి బిట్వీన్ అనేది టూ పర్సన్స్కి వాడాలి, అమోంగ్ అనేది త్రీ పర్సన్స్కి వాడాలి, ఆను, ఇన్, ఎట్ అనేవి small, big places and and on days, on table అంటే సర్ఫేస్ అంటే పైన అంటే ఆన్ టేబుల్ అని, ఆన్ బుక్స్ అలాగనమాట. వాటి రిలేటెడ్ ఇవి సింపుల్గా సెంటెన్స్ అయితే ఇలాగ వస్తుంది. I want to అని బ్లాంక్ వదిలేస్తే అక్కడ మనం సింపుల్ వెర్బ్ రాయాలంటే ప్రెజెంట్ వెర్బా లేకపోతే పాస్ట్ వెర్బా, V one V two V three ఉన్నాయి కదా, వాటి రిలేటెడ్ అనమాట. నేను బ్రాకెట్లో చుట్టాను కదా, టూ ప్లస్ అక్కడ ఏం వస్తుందని చెప్పి బ్రాకెట్ వదిలేస్తే మనం ఏం పెట్టాలంటే ఎప్పుడైనా సరే టూ ప్లస్ వి వన్ రావాలి. మీకు ఇవి షార్ట్ కట్స్ అంటే కొన్ని ఒక ఒక దాని పక్కన ప్రిపోజిషన్స్ పక్కన ఏమి రావాలి, టూ పక్కన ఎట్ పక్కన ఇవన్నీ ఏమి రావాలని మీకు చెప్పాను కదా, అలా అనమాట. అవి వాటిల్లో మీకు ఆ వీడియో చూస్తే మీకు ఫుల్గా క్లారిటీ వచ్చేస్తుంది. ఇంకా అసలు వేరే ఏమి చూడవసరం లేదండి. నేను పెట్టిన షార్ట్ కట్స్ కానీ రీజనింగ్ కానీ ఏవైనా చూడండి ఒకసారి, ఆ వీడియోస్ చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఎగ్జామ్ గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదండి. అవన్నీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా వచ్చే సిలబస్ ఇవన్నీ నేను నేర్చుకున్నవి, ఇవన్నీ కోచింగ్లో నేర్పిస్తారు. అవి మీకు నేను ఎంత క్లియర్గా మీకు షార్ట్ కట్స్తో సహా చూపిస్తున్నాను, ఒకసారి మీరు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇది వచ్చేసరికి ఏంటంటే did, does, do వీటి పక్కన వి వన్ రావాలి. హ్యాజ్, have, హ్యా వాటి పక్కన హ్యాజ్, have, had పక్కన వి త్రీ రావాలి. అందుకే హ్యాజ్ పక్కన వి ఫినిష్డ్ అని వి త్రీ వచ్చింది. తర్వాత ఈజ్, ఆరు వీటి పక్కన he, is, ఆరు అటు పక్కన I N G, V one plus I N G అంటే ప్లే పక్కన ప్లే అనేది వి వన్ అనుకోండి, ఐఎన్జీ యాడ్ చేయాలి ప్లేయింగ్. వాటి పక్కన సింపుల్ సింపుల్గా వి వన్ అనేది రాకూడదు, వి టూ కూడా రాకూడదు, వి ఫోర్ అంటే ఐఎన్జీ ఫామ్ రావాలన్నమాట. ఏ క్యాట్, ఏ బాయ్ టెన్సెస్కి సంబంధించండి. ఇది టెన్సెస్లో ఎప్పుడైనా సరే సారీ ఆర్టికల్స్కి సంబంధించండి. ఎప్పుడైనా ఆర్టికల్స్లో ఏఈఐఓయు ఉంటాయి కదా, అవి సౌండ్ని బట్టి తీసుకోవాలి కానీ ఏఈఐఓయు బట్టి మనం తీసుకోకూడదు. ముందు లెటర్ ఏ ఉంది కదా అని చెప్పి ఏ ఏ ఉంది కాబట్టి యాన్ అని చెప్పి రాయకూడదు. అక్కడ ఏ ఉన్నా సరే కొన్నిసార్లు యాలా పడికి పలికిద్ది అది మనం మాట్లాడే టైంలో, కాబట్టి సౌండ్ని బట్టి తీసుకోవాలి. వీటి రిలేటెడ్ అయితే ఈ నాలుగుటికి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే గ్యారంటీగా వస్తుంది. ఎందుకనంటే ఇవి వెర్బల్ ఫామ్స్లో ఇవి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఏదన్నా ఒక సెంటెన్స్ ఇచ్చినప్పుడు వాటిలో కొన్ని అన్నెసరీ వర్డ్స్ ఉంటాయి అన్నమాట. ఎగ్జాంపుల్కి డిస్కస్ అబౌట్ అని అంటే డిస్కస్ అని రావాలని చెప్పి రాసాను చూడండి. ఎందుకంటే అబౌట్ అంటే గురించి అని, డిస్కస్ అన్నా గురించి అని. ఎందుకంటే డిస్కస్ అంటేనే ఒక దాని గురించి మనం మాట్లాడుతున్నామని, అబౌట్ అన్నా ఒక దాని గురించి మాట్లాడుతున్నామని. ఇప్పుడు డిస్కస్ అబౌట్ ఎందుకు, ఒకటి ఉంటే సరిపోద్ది కదా, అందుకని అన్నెసరీ వర్డ్స్ అంటారండి. ఇవి రిమూవ్ చేయాలన్నమాట. రిటర్న్ బ్యాక్ మీరు మాట్లాడే టైంలో కూడా మీకు మీకు వినపడిద్ది కదా, త్రీ క్వశ్చన్సే వేస్తారండి. నేను ఏదైతే పార్ట్స్ పార్ట్స్గా ఇప్పుడు మీకు ఫస్ట్ ఒక ఐదు చూపించాను, ఐదుట్లో ఒకటి వస్తుందని చెప్పాను. ఇందాకడే ఇవి చూపించాను, వాటిలో ఒకటి వస్తుందని చెప్పాను. వెర్బల్ ఫామ్స్కి వీటిల్లో గ్యారంటీకి ఒకటి వస్తుంది. రిటర్న్ బ్యాక్ అంటే రిటర్న్ అంటే సరిపోద్ది, బ్యాక్ అని అవసరం, ఎందుకంటే రిటర్న్ అంటేనే బ్యాక్ అని అర్థం, మళ్ళీ బ్యాక్ అని ఎందుకు అన్నెసరీ కదా, అందుకని చెప్పి. లిజన్ ప్లస్ టూ, లిజన్ పక్కన టూ కంపల్సరీ రావాలి. ఏదైనా మనం సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పమన్నప్పుడు మీరు ఇప్పుడు ఒక క్వశ్చన్ అడిగినప్పుడు లిజన్ టు కేర్ఫుల్లీ అని అన్నారనుకో, లిజన్ కేర్ఫుల్లీ అన్నారనుకో అది తప్పు. లిజన్ టు, లిజన్ పక్కన టూ రావాలి, సచ్ పక్కన దట్ రావాలన్నమాట, సచ్ that అని రావాలి. వీటిలో ఒక క్వశ్చన్ వస్తుందండి ఇంగ్లీష్కి సంబంధించి. ఇలా మూడు క్వశ్చన్స్కి సంబంధించి ఇలాగ ఇవైతే ఇచ్చాను. వీటి ఎగ్జాంపుల్స్ కొన్ని తీసుకొని మీరైతే ఓన్గా ఫామ్ చేసుకోండి. నేను మామూలుగా ఆ రూల్స్ ఏముంటాయి, షార్ట్ కట్స్ ఏముంటాయి అని చెప్పి షార్ట్ కట్స్ వైజ్గా మీకు చెప్పాను. ఎందుకంటే ఒక సెంటెన్స్ ఇచ్చి మీకు ఇచ్చేయచ్చు, కానీ మీకు అర్థం అవ్వదని చెప్పి ఇలాగైతే ఇచ్చానండి. అలాగే కొన్ని మీనింగ్స్ ఉంటాయి కదా, ఆ వర్డ్స్కి సంబంధించి మీనింగ్స్ అవి కూడా అడుగుతారు, సినానిమ్ యాంటోనిమ్స్ అవి కూడా అడుగుతారండి. కాబట్టి ఇవి నేను ఈరోజు చెప్పాలనుకున్నాయండి ఇంగ్లీష్కి సంబంధించి కానీ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ముప్పై అయితే సచివాలయం వాళ్ళు రాశారో ఆ ఎగ్జామ్కి సంబంధించి మీరు అడిగిన అన్ని క్వశ్చన్స్ నేనైతే తీసుకొని ఈ మోడల్లోనే పేపర్ ఉంటుందండి గ్యారంటీగా. కాబట్టి మీ ప్రిపేర్ అయితే సరిపోద్ది. ఇంకేదన్నా డౌట్ ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఏదన్నా ఎక్కువగా ఎక్కువగా రిపీటెడ్ కామెంట్స్ అంటే ఒకే టాపిక్ గురించి కనుక ఎవరైనా అడిగితే కనుక లాంగ్ వీడియో చేస్తాను. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. Thank you so much. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్లో చూస్తుంటే కనుక నా కంటెంట్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్ది. Thank you so much అండి.